ఈవిడ ఎలా ఉంటుంది? అష్టభుజాలతో సింహాసనారూఢయై ఉగ్రరూపంతో పాశాంకుశాలు ధరించి ఒక చేత్తో త్రిశూలం ఇలా పట్టుకుంటుంది వాడిని చంపుతూ, కాళ్ళ కింద ఉంటాడు వాడు దున్నపోతుగా, ఆ రూపంలో ఉంటుంది. ఇది నవమి నాడు జరిగింది. దీనితో మొత్తం అంతా కూడా సైన్య ససైన్యంగా రాక్షసులు సంహరించబడడం జరిగింది. ఈవిడ చక్కనైనటువంటి కిరీటంతో బ్రహ్మాండమైనటువంటి అలంకారాలు ధరించి సకల దేవతా అంశాలు తనలోనే ఉండగా ఆవిడ అక్కడ కూర్చుని ఉంది. కనుక మహర్నవమి నాడు మహిషాసురమర్దని రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని గనక ఆరాధించినట్టయితే సమస్తమైన దేవతల అంశాలు ఆవిడలో ఉన్నాయి గనక అందరు దేవతలని ఆరాధించినటువంటి ఫలితం లభిస్తుంది. ఈనాడే ఈ నవరాత్రి దీక్ష తీసుకున్నటువంటి వారు చండీ హోమం చేస్తూ ఉంటారు. దుర్గా సప్తశతి అని చెప్పబడేటటువంటి దాన్ని ఈ తొమ్మిది రోజులు పారాయణ చేయడం, ఆ సప్తశతి మంత్రాలతో హోమం చేయడం జరుగుతుంది. ఈ హోమంలో వాళ్ళు వేసేటటువంటిది, అందులో హవనం చేసేటటువంటిది అన్ని రకాల దుష్టశక్తులు. ఈ మహిషాసురుని చూడగానే మనకేమర్థమవుతుంది? వీడు ఆడవాళ్ల పట్ల చులకన భావం కలిగినవాడు. ఆడవాళ్ళని ఆఫ్టర్ ఆల్ ఏ ఫీమేల్ అని, ఆడదే కదా అని మాట్లాడేటటువంటి వారు ఏ జాతికి చెందినవారో మనం అర్థం చేసుకోవాలి. స్త్రీ శక్తిని చులకన చేసేటటువంటి వాళ్ళని అణగదొక్కి స్త్రీ శక్తి చక్కగా విజృంభించి, స్త్రీ శక్తి అంటే అందులో మాతృత్వం ఉంది, అంతా చక్కగా ప్రేమతో లోకాన్ని పాలించటానికి సంకేతం ఈ మహర్నవమి. ఈనాడు చేసేటటువంటిది ఒక చాలా పెద్ద పని ఉందండి. అమ్మవారిని మహిషాసురమర్దనిగా అలంకరించటంతో పాటుగా చేయవలసినది ఆయుధ పూజ. మన సంప్రదాయంలో వ్యక్తులకు ఎంత ప్రాధాన్యం ఉందో పరికరాలకు కూడా అంతే ప్రాధాన్యం ఉంది. మన సాధన సంపత్తి, మన పనిముట్లు, మనం ఉపయోగించే వస్తువులు ఇవన్నీ కూడా ప్రధానమైనవే. వాటన్నిటిని కూడా గౌరవిస్తాం. కత్తులు కటార్లు ఏముంటాయో వాటన్నిటినీ పూజిస్తూ ఉంటారు. ఆఖరికి ఇళ్లల్లో సంగీతం నేర్చుకునేవారు సంగీత వాయిద్యాలని, చదువుకునేవాళ్ళు వాళ్ళ కలము పుస్తకాలని వాటిని కూడా పూజిస్తారు. సహకరించేవే కదా ఈ వాహనాలన్నీ, వాహనాలని పూజించటం ఇవన్నీ చక్కగా సాగుతూ ఉంటాయి. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మన సైన్యం కూడా ఈనాడు అంటే నవమి నాడు తమ పనిముట్లని, అంటే ల్యాబొరేటరీలో పనిచేసేవాళ్ళు ల్యాబ్లో ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి యంత్ర సామాగ్రిని పూజించటంతో పాటుగా సైన్యం తమ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా ఈనాడు ప్రత్యేకంగా పూజ చేయడం ఉందండి. ఎందుకంటే ఆయుధాలు చేతిలో ఉంటే కదా దుర్మార్గులు చూసి భయపడతారు. వాటిని పక్కకి పెట్టకూడదండి, వాటిని ఉపయోగించాలనే సంగతి తెలియచెప్పేటటువంటిది నవమి నాడు మనం చేసేటటువంటి ఆయుధ పూజ. కనుక రేపు తప్పనిసరిగా మీ మీ ఆయుధాలు ఏముంటే వాటిని పూజించండి, అమ్మవారి శక్తిని వాటిలో ఆవాహన చేయండి, దుష్టశక్తుల మీద విజయం సాధించండి. అందరికీ కూడా మహర్నవమి శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను.